Hi friends, అందరికీ welcome to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మా కోవటిలో పెళ్లి party అయితే జరుగుతూ ఉంది. బయట నుంచి క్యాటరింగ్ అయితే ఆర్డర్ ఇచ్చారు. వాళ్ళైతే వచ్చి మొత్తం అంతా రెడీ చేస్తూ ఉన్నారు. సో మా మేడం వాళ్ళ కొడుకుది అనమాట ఈ పెళ్లి party. సో వాళ్ళ ఇంట్లో చేసుకోవడానికి కొంచెం ప్లేసులు లేకుండా లేక మా ఇంట్లో అయితే పెడుతున్నారు. ఈ పెళ్ళికి సంబంధించిన ఒక చిన్న బ్యానర్ చూడండి ఏ విధంగా ఉందో. సో ఇంకా పెళ్ళి అంటే ఇంకా ఇంటికి చాలామంది వస్తారు. అందులో ఈ ముస్లింలో పెళ్ళి అంటే ఆడవాళ్ళు సపరేట్గా ఎక్కడో ఉంటారు, మగవాళ్ళు సపరేట్గా ఎక్కడో ఉంటారు అనమాట. ఇక్కడ వచ్చి ఓన్లీ మగవాళ్ళు మాత్రమే వస్తున్నారు. ఇంకా వాళ్ళ కార్లు పార్క్ చేయడానికి ఇద్దరు వ్యాలెట్ కార్ పార్కింగ్ బాయ్స్ని అయితే వీళ్ళు పిలిపించుకున్నారన్నమాట. చూడండి, ఇంకా కార్లన్నీ వాళ్ళే పార్క్ చేస్తారు. ఈ చివరి నుంచి చూడండి ఆ చివరి దాకా మొత్తం ఉండే కార్లన్నీ ఇంకా మా ఇంటికి వచ్చిన వాళ్ళే. అలాగే ఇటుపక్క కూడా ఉన్నారు చూడండి, ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఉండే కార్లన్నీ కూడా ఇంటికి వచ్చిన వాళ్ళే. సో చాలా కార్లు అయితే వచ్చాయన్నమాట. సో అందుకని పిలిపించుకుంటారు వీళ్ళని. వీళ్ళైతే పార్ట్ టైం లాగా వస్తారు. ఈ ఫంక్షన్ అయిపోయేదాకా వీళ్ళు ఇక్కడే ఉంటారు. ఇంకా ఆ కార్లని వీళ్ళు పిక్ చేసుకోవడం, పార్కింగ్ చేసి రావడం అలా చేస్తారనమాట. ఆ కీస్ అన్నిటిని వీళ్ళు ఇక్కడ ఈ స్టాండ్లలో ఈ విధంగా అయితే పెట్టుకుంటారు. వాళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ కారు ఇక్కడికే వాకిట్ వాకిట్కే తీసుకొని వస్తారనమాట. అందుకనే ఉంటారు వీళ్ళు. అలాగే ఇంకా ఫుడ్ ఇంకా ఇవన్నీ వీటిలల్లో పెడతారు. ఇంకా party ఇంకా కాసేపులో స్టార్టింగ్ అయి అయిపోతుంది. సో అందుకని మొత్తం ఫుడ్ అంతా ప్రిపేర్ చేసుకుని వచ్చేసారు. ఈ విధంగా ప్లేట్లలో పెట్టేసి. సో ఇవి చూడండి, ఇవి డబ్బాలాగా ఉన్నాయి కదా చిన్నవి, వీటిలో జెల్లు ఉంటుంది, ఇవి మండుకుంటాయి అన్నమాట. సో ఆ ఫుడ్ అనేది చల్లారిపోకుండా ఉండడానికి ఇవైతే వెలిగించి వాటి కింద అయితే పెడతారు. సో దీని లోపల జెల్లు కూడా మీకు చూపిస్తాను చూడండి. సో వెరైటీగా ఉంటుంది. సో కొంచెం బ్లూ కలర్లో ఉంటుంది అనమాట అది. సో మండుకుంటుంది సుమారుగా నాలుగు అవర్ల దాకా. సో చాలాసేపటి వరకు ఫుడ్ ఆ విధంగా వేడిగా ఉంటుంది. చూడండి లోపల ఏ విధంగా ఉందో, ఈ విధంగా అయితే మండుకుంటూ ఉంటుంది చాలా సేపటి దాకా. ఫుడ్ ఎప్పటికైనా వేడిగానే ఉండేదాకా. సో ఇట్లాంటివన్నీ చాలా యూస్ అండ్ త్రో టైప్ అనమాట ఇవి. సో ఇంకా వీళ్ళిద్దరే మొత్తం ఫుడ్ అంతా ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ప్రిపేర్ చేసుకుని వచ్చేసి వాటిల్లో పెడతా ఉన్నారు. చూడొచ్చు, వీళ్ళే అనమాట ఏమేమి ఫుడ్ కావాలో ముందుగానే ఆర్డర్ ఇచ్చుకుంటారు. అవన్నీ వీళ్ళు చేసుకొని వచ్చేసి ఈ విధంగా రెడీ చేసి ఇస్తారనమాట.
ఇంకా ఫుడ్కి సంబంధించినటువంటి ప్లేట్లు, స్పూన్లు మొత్తం వీళ్ళే తీసుకొని వస్తారు. ఇవి వచ్చేసి సలాత్ అనమాట. అంటే కియారా, అలాగే ఆకులు, కొన్ని క్యారెట్లు. ఈ ఫుడ్డు తినేటప్పుడు క ఖచ్చితంగా కోటలు ఇవి తప్పకుండా ఇష్టంగా తింటారన్నమాట. దానికని ఇవి తెప్పించుకుంటారు. సో ఇదంతా మా కోటల ఇంట్లో హతిక చూడండి ఎంత బాగుందో, నీట్గా మొత్తం రెడీ చేసేసి ఉన్నదన్నమాట. చాలా బాగుంటుంది. పార్టీలకి, ఫంక్షన్లు చే చేసుకోవడానికి ఎక్కువగా మా కోటల ఫ్యామిలీలు అందరూ సో మా ఇంటికి వస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది. సో పార్కింగ్ కానీ సో అన్నిటికీ వసతిగా ఉంటుంది. ఇంకా పెళ్ళికి ఒక్కొక్కరు అయితే వస్తూ ఉన్నారండి. సో వచ్చిన వాళ్ళందరూ లోపలికి వెళ్ళి ఫోటోలు అన్నీ తీయించుకుంటా ఉన్నారు, వస్తూ ఉన్నారు. సో వీళ్ళు తెల్లగా ఉన్నారు కదా బట్టలల్లో, వాళ్ళు వచ్చి మా కోటలు అనమాట అందరూ. ఇంకా ఇక్కడ కూర్చో ఉన్నాడు కదా అతను వ్యాలెట్ బాయ్ అనమాట. ఒక అతను అక్కడ బయట ఉన్నాడు, ఇక్కడ ఇంకొక అతను ఇక్కడ ఉన్నాడు. సో వీటిలలో ఫుడ్ ఏమేమి ఫుడ్ ఉన్నాయో మొత్తం అన్నీ ఒక్కొక్కటి ఒకటి మీకు చూపిస్తాను చూడండి. ఈ కోవటోళ్ళ భోజనాలు చూస్తే నిజంగా మీరు షాక్ అయిపోతారు. చూడండి. సో ఇందులో ఏముందంటే ఇది బేడలన్నం అనమాట. అంటే పప్పు అన్నము, పైన వంకాయలు పీసులు పీసులుగా కోసేసి పెట్టేస్తున్నారు. సో ఇది వచ్చి మరాక్ అనమాట. సో కూర అంటారు, దానికి సంబంధించిన కూర ఇది. ఈ పక్క వచ్చేసి ఇందులో ఇది వచ్చేసి కూరలన్నం అనమాట. మచ్చిపూసు అంటారు. చూడొచ్చు, మూడు కోళ్ళు అట్నే కోసేసి వేసేస్తున్నారు. ఇది వచ్చేసి సోర్బా అంటే మరాకు, అంటే దాంట్లోకి కూర అన్నమాట. ఈ పక్క ఇది వచ్చేసి పిజ్జా లాగా ఉంటుంది. సో ఆ టైప్లో ఉంటుంది కొంచెం. ఇది వచ్చేసి బిర్యానీ అన్నమాట. మన india టైప్లో ఉంటుంది బిర్యానీ అలాంటిది ఇది. ఇది వచ్చేసి సేమ్ అన్నమాట, అదే పిజ్జా లాగా ఉంటుంది కొంచెం, జిబిన్ అంటారు ఆ టైప్లో ఉంటుంది అది. ఇది వచ్చేసి ఇంకా చికెను మటన్ అనమాట. టిక్కలు పీసులు పీసులుగా ఉంటాయి. ఇది వచ్చేసి మలుపు అనమాట, ద్రాక్ష అన్నం. ద్రాక్ష ఆకుల్లో అన్నం పెట్టి చు చుట్టేస్తారు. సో అది వీళ్ళు ఇక్కడ చాలా ఇష్టంగా తింటారన్నమాట. సో చాలా బాగుంటుంది. ఇవన్నీ సలాత్ అనమాట. సో ఆకులు, క్యారెట్, కియారా, పుదీనా, కొత్తిమీర అవన్నీ వేసుకొని ఇక్కడ తింటారన్నమాట. ఇంకా కాసేపట్లో party అయితే జరుగుతుంది అనమాట. సో ఇంకా వచ్చేసి ఇంకా ఇక్కడ అందరూ భోజనం చేస్తారు. ఇంకా వాళ్ళు వచ్చినారంటే ఇంకా మన దాకా మిగిలితే లేదనేది తెలీదు. సో పెళ్ళిళ్ళు అయితే చాలా ఆడంబరంగా చేస్తే మనలాగా చేసుకోరండి వీళ్ళు. మనమైతే మూడు నాలుగు రోజుల నుంచి మనకి పండగ అంతా తెలుస్తుంది. వీళ్ళు చాలా సింపుల్గా అయితే ఉంటాయి. ఎక్కువగా ఫంక్షన్ హాల్లో చేసుకుంటారు డబ్బు ఉన్నోళ్ళు. బాగా చాలా గ్రాండ్గా అయితే చే చేసుకుంటారు. ఒక రాత్రిలోనే అయి అయిపోద్ది. మనకైతే రెండు మూడు రోజులు ఉంటుంది. అలా ఉంటాయి అన్నమాట కొన్ని పెళ్ళిళ్ళు ఇక్కడ. సో ఇవి వచ్చేసి ఫ్రూట్స్ అనమాట. సో పుచ్చకాయ ముక్కలు, ఆరెంజ్, అలాగే కొన్ని కొన్ని స్వీట్స్ అనమాట భోంచేసిన వాళ్ళకి.
చూడొచ్చు. ఇవన్నీ ఇట్లా ఇవి వచ్చేసి సపరేట్గా ఉంటాయి. సో మన దాకా వస్తే ఇలా చూడాలి. ఈ బ్యాక్గ్రౌండ్లో చూడండి, ఇది దివానీ అనమాట. సో ఇక్కడ మా కువైట్ వాళ్ళందరూ సాయంత్రం పూట మాట్లాడుకుంటూ చాయ్ తాగుతూ ఉంటారు. సో మొత్తం బాగా మా మేడం రెడీ చేసి పెట్టేసింది ఇక్కడ. అలాగే దీన్ని మొత్తం అతిగా ఒకసారి చూసేయండి, చాలా పెద్దదనమాట. సో మ్యాట్ అయితే ఉంది కింద కింద పైన మొత్తం గ్రీన్గా చాలా బాగుంటుంది.
మొత్తానికి నాకు కూడా భోజనం అయితే ఇచ్చారనమాట. సో పెళ్ళి భోజనం కువైట్లో చూపిస్తాను ఏమేమి ఇచ్చారో, ఒకసారి మీరు కూడా చూడండి.
ఇదన్నమాట రెండు బాక్సులలో ఏదో కర్రీస్ ఇచ్చారు. ఇది వచ్చేసి పుచ్చకాయలు రెండు పీసులు ఇచ్చి ఇచ్చున్నారు. ఇది వచ్చి సలాతా, బిర్యానీ రైస్, ఒక చికెన్ ముక్క అనమాట. సో నాకైతే పెళ్లి భోజనం అయితే వచ్చేసింది. నేను రూమ్కి అయితే తె తెచ్చేసుకున్నాను.
ఇంకా వాళ్ళందరూ అక్కడ బయట ఉన్నారు కాబట్టి లేడీస్ నేను వచ్చి ఇంకా రూమ్ రూమ్ లోపలికి అయితే తీసుకొచ్చేసుకున్నాను. ఇంకా భోజనం చేయాలి. ఈరోజు కువైట్లో పెళ్లి భోజనం భోజనం చేస్తున్నాను. <laughs> మీరు ఎప్పుడన్నా భోజనం చేశారా? కామెంట్ చేయండి.
మీరు ఎప్పుడైనా కువైట్ రెండులలో పెళ్ళిళ్ళు చూస్తుంటే నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, Subscribe చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thanks for watching.